రాజ్యాంగంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం చట్టాలను రూపకల్పన చేసి హక్కులు అందించడంలో కృషి చేసిన గొప్ప మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని టీఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ అన్నారు. కొల్చారం మండలం సంగాయిపేట గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ మాట్లాడుతూ రాజ్యాంగంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం చట్టాలను రూపకల్పన చేసిన హక్కులు అందించడంలో కృషి చేశారన్నారు. కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసి బడుగు బలహీన వర్గాల కోసం చట్టసభల్లో పోరాడిన విధానం ఆయన ద్వారా పొందిన మేలు మర్చిపోలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు సంగన్నగారి ఆగంగౌడ్, ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి పెద్దలిగన్నగారి నాగయ్య, పుర్ర మల్లయ్య, పిఎల్ రాజు, ఎంఎస్ఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షులు పుర్ర మహేష్, PL Kishtaiah, T Praveen, P Raju, Kojjapuram Pochaiah, Ramakrishna, Giri, Gaddam Kumar, Purra John, Chinnigari Pratap, Sudhakar, Nani, Chinnigari Nitin, Akhil, Devadas తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. మరి ఈరోజు కొల్చారం మండల్ సంగాయపేటలో బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి జరుపుకోవడం జరుగుతున్నది. మరి బాబు జగ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలోనే ఉప ప్రధానిగా గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు అంటే, మచ్చలేని నాయకుడు అంటే బాబు జగ్జీవన్ రామ్. మరి తను చిన్న వయసులోనే పార్లమెంటుకి వెళ్ళి అసెంబ్లీలో, పార్లమెంట్లో ఏ దాంట్లో కూడా ఓటమి అనేది ఎరగకుండా తను చేసినటువంటి ఈ దేశానికే మరి సేవ మరవలేనటువంటిది. మరి 1973లో కరువు వస్తే కరువులో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలందరూ కూడా చిన్న పెద్ద అనకుండా మరి ధనిక మరి వర్గం అనకుండా కూడా ప్రతి ఒక్కరికి కూడా తను గోదాములన్నింటినీ తెరదేసి మరి తాళాలు వలగొట్టి ప్రతి ఒక్కరికి కూడా జీవనం పోసినటువంటి గొప్ప నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. 1973 నాడు కరువు ఏర్పడ్డప్పుడు నా ప్రజలు దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు నేను ధాన్యం ఖచ్చితంగా పంపించవలసిందని చెప్పేసి మరి ఆ రోజు ఇవాళ రేషన్ బియ్యం తింటున్నామంటే బాబు జగ్జీవన్ రామ్ పుణ్యం. మరి అలాగే పోతే మరి అలాంటి నాయకుడిని మనకు దొరకడం పెద్ద ఈ దేశంలోనే గర్వకారణమని మేము తెలియజేస్తున్నాం.